వీళ్ళు చిన్నప్పుడు నుంచి ఏ కష్టం ఎరగని వాళ్ళు. ఇస్రాయేల్ యూదులు లెగితే జైలుకి పోతారు, లెగితే బానిసలకు పోతారు. అర్రే అయ్యా, మీ దేవుడు ఏం దేవుడయ్యా, లెగితే దేవుడా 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 అంటారు. మా దేవుడు లేడు అసలు, మామూలు లేదు అసలు. పుట్టిన కాడి నుంచి అసలు మా జాతిలో ఒక్కసారి జైలుకి పోలే. మీరేందో అమాంతంగా మోయాబులు, ఈ మోయాబులు వస్తారా ఎత్తుకొని పోతారు, నెబుకద్నెజరు వస్తాడా ఎత్తుకొని పోతాడు. అరే దేశ దిమ్మరలాగా తిరుగుతున్నారు కదరా అని వాళ్ళు చూసి చాలా చులకనగా ఆలోచించి, అంటే నాకు అర్థమైంది ఏంటంటే శ్రమలు ఎర్రగని జనం. ఏ జనం? శ్రమలు ఏ జనం అండి? శ్రమలు ఎరగని జనం. అసలు మనం కూడా ఏమని ప్రార్థన చేస్తాం? నా కష్టాలు రాకూడదయ్యా, తంతే పూరెల బుట్టలు పడాలయ్యా, నక్క తోక తొక్కాలయ్యా, స్టార్ తిరగాలయ్యా, పట్టిందల్లా బంగారం అయిపోవాలయ్యా. ఇక నేను ఫోన్ పట్టుకొని అమెజాను ఈ జోను ఇక చూసుకో ఆర్డర్లే ఆర్డర్లు. రోజు అక్కడ బ్యాగ్ తగిలించుకొని వచ్చేస్తా. అమ్మా ఆర్డర్ పెట్టావా? పెట్టానండి. తీసుకొని పో, డెలివరీ వచ్చింది తీసుకొని పో. ఇదే పనిగా లేచిన కాడ నుంచి ఏ చీర బాగుంది, మా పిల్లలకి ఏ క్లిప్పులు బాగుంటాయి, అబ్బో ఈ డిజైన్ బాగుంది, ఎంత ఇది, షాపులో 300 చెప్పాడు అక్కాయి, 150. వాడకుండా కొన్ని సంవత్సరాలు అట్టగే పెట్టి 2 రోజులు వేసుకుంటే సిరుగుతుంది. అది నీకు అర్థం కావట్లే, నాకు అర్థమైంది. కుట్టుకోవడం డబ్బులు లేక, కుట్టుకూలు లేక కొంతమంది బట్టలు తత్తెల బట్టలు అట్టగే ఉంచుకున్నా, సంవత్సరానికి ఒకసారి కుట్టించుకుంటా, వేసుకున్న 3 నెలలకే సిరుగుతాయి. అబ్బా ఏంటంటే అప్పుడు నాకు అర్థమైంది, ఓహో గొడ్డ గోడ రోజులు గడిచేయగలది, దాని బలం పోయి, దాని చక్కదనం పోయి మొసళ్ళయి మన ఓటి మీదకి రాగానేది మెల్లగా సిరుగుతుంది అని అర్థమైంది. కనుక ప్రభువా ఎవడన్నా దారి తప్పిస్తే వెంటనే కుట్టించుకోవడానికి ఒక రూపాయి నా నెత్తి మీద పడేన ఆయన అని ప్రార్థన చేస్తున్నా. దేవుడికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మరి ఆ బట్టలు ఏమో సేల్స్ కాకుండా అవి అక్కడే అక్కడే తొక్కి తిప్పి తిరగేసి మరగేసి తిప్పి తిప్పి పెట్టిన ప్లాట్ఫామ్ చీరలన్నీ కూడా ఎత్తుకొస్తాడు అమెజాన్. ఎస్కా అసలు ఎవడు వేసుకుని చీరను వేసుకున్నట్టే. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ముచ్చటగా రెండో రోజు సిరుగుద్ది అది. కొన్ని అయితే ఆల్రెడీ సిరిగే ఉంటాయి. వామో వీడు మోసం చేశాడు, ఈ మాయదర తెచ్చినాడు, ఆడేం మోసం చేయలే, తేడా ముందలే జరిగింది అది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆ మడతలోనే పడింది తేడా. ఎంత దారుణం అండి. ఏ కష్టం రాకూడదు. ప్రార్థన చేస్తే డబ్బులు రావాలి, జబ్బులు ఓరకనే పోవాలి. శ్రమలు ఎర్రగని జనం. మనం దేవుని సన్నిధిలో ఎదుగుతున్న మనం నలగొట్టబడ్డం దేవునికి ఇష్టం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మీరు ఒక మాట చదవండి, ముగిస్తాను. యెషయా పుస్తకం 53:10. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనం.
అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
అతన్ని నలగొట్టుటకు యెహోవాకు కష్టమైంది, ఇష్టమైందా? వాము అంత ఇష్టం అయ్యా నన్ను నలగొట్టడం? నేను ఏడుతా ఉండి నువ్వు నవ్వుతావా? నాకు ఇన్ని బాధలా, ఇన్ని కష్టాలా, ఇన్ని ఇబ్బందులా? నేను అంటాను, శ్రమపరచబడ్డం ఆశీర్వాదం. ఆయన గవుని యొద్ద ఏం పొందాడు? శ్రమ పొందాడు, శ్రమపరచబడ్డాడు. శ్రమకాల దినాల ఆచరణలో నుండిపోకు, ఆలోచన చేయి. దేవుని కొరకు శ్రమ పట్టబడడం ఆశీర్వాదం. దేవుని కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండడం ఆశీర్వాదం. దేవుని కొరకు బైబిల్ చెబుతుంది ఒక మాట, మత్తయి సువార్త 5వ అధ్యాయం 10, 11, 12 చదవండి.
నీతి నిమిత్తము హింసింపబడవారు ధన్యులు,
నీతి నిమిత్తం హింస పొందేవారు ధన్యులు, పరలోక రాజ్యం వాళ్ళది.
పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు
నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలికినప్పుడు మీరు దరిద్రులు.
నిందించి, హింసించి, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు. ధన్యులు.
దరిద్రం ఏందది? చర్చికి పోతుంటే ఏంది మాటలు? మార్గా మార్గా. చర్చికి వెళ్ళకపోతే వచ్చే నష్టమే లేదులే, కొంపలు పడి ఉండు, నీ మాట్లాడి పడలేక సత్తన్నా ఉండు. తెలియని వ్యక్తి మాట్లాడే మాటలు. నువ్వు తెలుగే మాట్లాడుతావు, నేను చర్చికి వస్తుంటే వాళ్ళు ఎట్ట అంటున్నారండి, వీళ్ళు ఎట్ట అంటున్నారండి, ఏందో మరి ఎక్కి ఎక్కి ఏడుపొచ్చినా పాటలు నీ కొరకే రాశాడు. ఉంది లేదీవేనా ఎందుకా వేదన. అందుకో అందుకో పాటలు భలే పాడుతాం. అలా పాటలు భావం అర్థమవుతుందని నా బాధ.
క్రీస్తు కొరకు శ్రమపరచబడ్డం గొప్ప భాగ్యంగా ఎంచాడు ఒక ఆయన. ఆయన పేరు మోసెస్. ఇశ్రాయేలు నాయకుడిగా పిలబడ్డాడు. క్రీస్తు కొరకు తన సుఖభోగాల్ని, తనకు ఇష్టకరమైన లాభకరమైన వాటిని నష్టంగా ఎంచాడు ఆ పౌలు అపోస్తలుడు. వీళ్ళందరూ మనకు మాదిరి చూపించిన భక్తులేగా. దేవుని కొరకు ఏది వదులుకోలేకపోతున్నావు? దేవుని కొరకు అపనిందలు, అబద్ధ సాక్ష్యాలు మీ మీద పలికినప్పుడల్లా నేనంట, పొరపాటు ఉంటే సరి చేసుకో, పొరపాటు లేదనుకో దేవుడికి స్తోత్రం, దేవుడికి అప్పగించేయి, ఇంకంతే చూసుకుంటాడు దేవుడు. నిజం. అసలు నీ విషయం నీది, అసలు ఆ ప్రమేయం లేనిది, అసలు జోక్యం లేనిది, దాన్ని కావించి అల్లి మాట్లాడి ఏ నోరైనా ఏ మనిషి అయినా నీ ఎదుట ఉన్నప్పుడు బాధపడొద్దు, సంతోషించి స్తోత్రం చెప్పి దేవునికి అప్పగించేయి. నీ చెయ్యి చిన్నది, ఆయన చెయ్యి ఆకాశం అన్నంత. దేవుడికి స్తోత్రం కలుగును. అందితే పళ్ళు రాలుతాయి. ఏందే అందితే అందాలుగా మన చెయ్యి ఏమన్నా దెయ్యాల సినిమాలాగా సాగుద్దా, దెయ్యం సాగింది దెయ్యం చెయ్యి సాగినట్టు అందే పళ్ళు అందదు. కానీ ఆయన చేతికి అందుతాడు, ఏడన్నా లాక్కొస్తాడు, ఈడ్చుకొస్తాడు. కానీ ఇంకా ఆయన చేతికి అప్పగించేసేయి. మనం త్వరపడి భక్తి విషయాల్లో దైవిక విషయాల్లో తోలనాడి ఎప్పుడు మాట్లాడకండి. దేవుని ఎదుట మనం తప్పుడోళ్ళం అయిపోతాం. అటువంటి నింద అపవాదం మన మీద మోపబడకుండా జ్ఞానం కలిగి మన నాలుక కదులునుగాక. మోకరించని ప్రార్థన చేద్దాం.